సర్పంచుల ఆత్మహత్యలు కార్యక్రమానికి మరొకసారి స్వాగతం. ప్రస్తుతం మనం ఒకసారి యాదగిరి గౌడ్ దగ్గరికి వెళ్దాం. సార్, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే చెప్పండి మీరు, పద్నాలుగు నెలలు కావస్తుందండి సర్పంచులకు సంబంధించిన పదవీ కాలం ముగింపి, అలాగే మనకు మనకు కార్పొరేటర్లకు సంబంధించిన సారీ కౌన్సిలర్లకు సంబంధించిన మరి విషయానికి వస్తే మాత్రం ఎనిమిది నెలలు అయిపోతుంది. అలాగే ఇప్పుడు మనం ఒకసారి ఎంపీపీలకు జిల్లా పరిషత్ వాళ్ళకు ఎనిమిది నెలలు, ఎనిమిది జెడ్పీటీసీలకు సంబంధించిన ఎనిమిది నెలల కాలం అయిపోతుంది. మున్సిపాలిటీకి సంబంధించిన మూడు నెలల కాలం వస్తున్నది. ఇప్పటికీ దానికి సంబంధించిన మనం మన మిత్రులు చెప్పినట్టుగా మన రామ్మోహన్ రావు గారు చెప్పారు చాలా క్లియర్గా ఏంటంటే జమిలీ ఎన్నికల్లాగా ఇది కూడా ఎన్నికలు ఒకటేసారి పెడితే మూడు నెలలకు మూడు మూడేళ్లకు ఐదు నెలలకు ఐదేళ్లకు సంబంధించింది ఒక బాధ్యత తీరిపోతుంది, వాళ్ళ బాధ్యతలు వాళ్ళు నిర్వహించుకుంటూ పోతారని చెప్పారు. ఈ విషయంపై ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ప్రస్తుతం మనం ఈ బిల్లే పెండింగ్స్ బిల్లే మీకు పూరింక రాలేదు. ఇప్పుడు ఈ సమస్యలో ప్రభుత్వాలు ఎక్కడ కూడా చొరవ తీసుకున్నట్టుగా కనబడతలేదు. ఈ విషయంపై మీరు స్పందిస్తారండి?
ఈ ప్రభుత్వం వచ్చిన మూడు నెలల సంధి ఇదిగో ఎన్నికలు అదిగో ఎన్నికలని హడావిడి చేసి మండల ఆఫీసర్లని అదేవిధంగా సిబ్బందిని హడావిడి చేపించి అన్నీ తయారు చేసిరు. ఆ తర్వాత ఫార్టీ టూ పర్సెంట్ ఈ ప్రభుత్వంలో హామీలో భాగంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషను కేటాయిస్తామని చెప్పిన దాంట్లో కులగణనాన్ని లెక్కలకు తీస్తామని చెప్పి కాలయాపన అట్లా ఆరు నెలలు చేసింది.
Yes yes
ఇట్లాంటివి ఈ ప్రతిపక్ష నాయకుల మీద ఈడీ అని అది అని హడావిడి చేసి అరెస్టులు చేస్తున్నామని డైవర్ట్ ఇట్లా అంటే politics మొత్తం ఓ డైవర్ట్ పాలిటిక్స్ పాలిటిక్స్ నడుస్తుంది.
right
కానీ అభివృద్ధి మీద మాత్రం ఈ పదవీ కాలం అయిపోయి పద్నాలుగు నెలలు అవుతుంది. గ్రామాల్లో ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు. మండల్ పరిషత్ చూసుకుంటే వాళ్ళు ప్ర వాళ్ళు కనీసం ఎనిమిది నెలలు అయిపోతున్నా కానీ అక్కడ అభివృద్ధి కార్యక్రమంలో కానీ మండల ఒక ప్రధానమైన బాధ్యుడు లేక, అంటే ప్రజాపాలనలో ప్రజాప్రతినిధి లేకుండా ఈ పాలన కొనసాగిస్తామంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది ప్రభుత్వాలు. ఎందుకంటే ప్రజాప్రతినిధి ఉన్నప్పుడే ప్రజాపాలన అంటారు. కానీ ఒక ఎమ్మెల్యేలను ముఖ్యమంత్రి పాలన చేసే అంటే గాడి తప్పిన పాలన అనేది. ఇప్పటికీ గ్రామాలలో వీళ్ళు ఇచ్చిన హామీల నుంచి ప్రజల నుంచి పూర్తి వ్యతిరేకత వస్తుంది. ఎట్లా వస్తుందంటే ఒక్కొక్కటి చెప్తా, రుణమాఫీ అనే దాని మీద ఒక సగం మందికి చేసారు, సగం మందికి ఆపిరు, అవి వాస్తవం. మళ్ళా ఈ పేదలకు ఒక విద్యుత్ సరఫరా అంటే దాదాపు రెండు వందల యూనిట్ల లోపు కరెంట్ ఇస్తున్నాం అని చెప్పారు, అది కూడా ట్వంటీ సెవెంటీ పర్సెంట్ ఇట్లాంటివి చేసుకుంటూ వచ్చారు. కానీ పూర్తిగా వీళ్ళు ఇచ్చిన హామీలు ఇందిరమ్మ ఇండ్లు ఇక ఇక ఎక్కడ ఏడగట్లేదు.
yes
ఏ అదేవిధంగా చూసుకుంటే రేషన్ కార్డులు కొంతమంది అంటే మండలంలో ఒక దాదాపు ముప్పై ఒక గ్రామ పంచాయతీ ఉంటే ఒక గ్రామ పంచాయతీలో ఒక పది మంది వంద మంది లబ్ధిదారులు ఉంటే ఒక పది మందికి ఇట్లాంటివి ఇచ్చుకుంటూ వస్తే ప్రభుత్వం మీద కూడా ప్రజలు ఆక్రోశంగా కోపంగా ఉన్నారు. కానీ పాలనను గాడి కొదిలేసినట్టు మా స్థానికంగా ప్రజాప్రతినిధులు ఉంటే ఈ ప్రభుత్వానికి సూచనలు ఇచ్చేవాళ్ళు, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ప్రజలు ఈ రకంగా ఉంటుందని. కానీ స్పెషల్ ఆఫీసర్లని గ్రామ పంచాయతీలో స్పెషల్ ఆఫీసర్లను కేటాయించారు. దాదాపు ఇప్పుడు ఈ సంవత్సరం సంధి ఒక పదిసార్లు కూడా గ్రామ పంచాయతీ పోని స్పెషల్ ఆఫీసర్లు ఉన్నారు. అంటే పంచాయతీ సెక్రటరీలు భారంగా మోస్తున్నారు. అంటే ఇంత భారంగా ఉండి ప్రభుత్వము ఇంత గాడి తప్పిన పాలన చేస్తుంది, ఇది సరైన పాలన లేదని ప్రతిపక్షాలు కూడా గగ్గోలు పెడుతున్నాయి. అంటే అన్ని రాజకీయ పార్టీలు మేధావులు గగ్గోలు పెట్టినా కానీ కనీసము స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేటట్టు ఇప్పుడు కూడా లేదు. మళ్ళా జూను జూలైలో పెట్టేటట్టు ఉన్నారు. అది కూడా పెడతారా పెట్టరా? మరి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చెప్తున్నారు. అంటే ముందు ఎంపీటీసీలు అయి జెడ్పీటీసీలు అయి పెడతాము, ఆ తర్వాత సర్పంచ్లు అయి పెడతామని కొంత అడావిడి చేస్తూ అంటే డైవర్ట్ చేసుకుంటూ కాలం వెలదీస్తున్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం అంటే ప్రజాపాలనలు అన్నప్పుడు ప్రజాప్రతినిధి ఉండాలి, స్థానికంగా ఉండాలి అన్నప్పుడు స్థానిక ప్రజాప్రతినిధుల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వానికి ఒక సూచన కోరుతున్నా, ప్రభుత్వం ఎన్నికలు పెట్టాలని. ఇంకోటి, ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధి సర్పంచ్లో ఉన్నాం, మాకు సర్వాధికారాలు ఉండాలి. కానీ అధికారాలు మొత్తము ఎక్కడికక్కడ మమ్మల్ని ఒక బానిసల్లాగా, అంటే వాస్తవాన్ని ఆర్డర్లు వేస్తే మేము ఒక పని మనుషుల్లాగా మా సేవ చేపిస్తారు. అంటే కొన్ని రాష్ట్రాలలో ఉన్నది, ఇప్పటి కొన్ని దేశాలలో కానీ రాష్ట్రాలలో కానీ సర్పంచ్ అంటే గ్రామ ప్రజా ప్రథమ పౌరుడు, ఆయన నుంచి సభాధ్యక్షత ఉంటుంది, ప్రోటోకాల్లో ఒక సర్పంచ్ గౌరవం ఉంటుంది. ఒక ఏది ఏమైనా తీర్మానం చేస్తే మేము గ్రామ పంచాయతీలో తీర్మానం చేస్తే ఆ పనులు చేసుకునే రైట్స్ ఉంటాయి. కానీ ఈ ప్రభుత్వాలు కూడా ప్రభుత్వాలు కూడా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల నిర్వీర్యం, ఇదో కుట్ర. అంటే మేము ఎమ్మెల్యేలా ఉండాలి, ముఖ్యమంత్రి ఉండాలి అనే ఆక్రోశంగా కనపడుతున్న రాష్ట్రాలలో కనపడుతున్నట్టు క్లియర్గా ఈ ప్రభుత్వంలో ఇప్పుడు కనపడుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు జరిపించాలి, గ్రామాల్లో అభివృద్ధులకు నిధులు ఇవ్వాలి, నిధులు ఇచ్చి అభివృద్ధి వైపు తీసుకుపోవాలి, ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు. కానీ మీరు ఏదో మూసీ ప్రాజెక్టులను చేస్తామని, ఏదో ఇది చేస్తామని, అది చేస్తామనే దాని మీద ఇబ్బందులు కలుగుతున్నాయి. ఇంకా వ్యాపారాలు కూడా ఇట్లా చూసుకుంటూ పోతే వ్యాపారాలు కూడా సరిగ్గా లేవు. గ్రామాల్లో రియల్ ఎస్టేట్ పడిపోయింది, గ్రామంలో రైతుల భూములకు రేట్లు తగ్గినాయి అని ముత్తుకుంటుర్రు. కాబట్టి ఈ ప్రభుత్వము ప్రజల్ని భయాందోళనకు గురి చేయకుండా ప్రజలకు మేమున్నామనే ఒక భరోసా కల్పించేటట్టు ప్రభుత్వాలు ఉండాలి. ఇప్పుడు మా సర్పంచులు ఆత్మహత్య చేసుకుంటారు, కనీసం మీరు ఎందుకు చనిపోతారు, మీ బిల్లులు మేము ఇస్తాం, చెల్లిస్తాం, ఇక మార్చి చెల్లిస్తామా, ఏప్రిల్ చెల్లిస్తామా, ఇట్లాంటివి ఒక టైమింగ్ అనేది కూడా ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం పెట్టకపోవడం చాలా అన్యాయం. మేము అందుకే సర్పంచులం అంతా ఏకమవుతున్నాం. స్థానిక సంస్థలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు ఏకమవుతున్నాం. ఈ ప్రభుత్వం బిల్లులు చెల్లించే వరకు మేము ఆందోళన కార్యక్రమాలకు దిగుతాం. మేము కట్టిన భవనాలు ఉన్నాయి, తాళాలు వేస్తామా వేస్తామని మా సర్పంచులు చెప్తున్నారు. కానీ శాంతియుతంగా మనం గాంధీ మార్గంలో మనం సేవ చేసిన వాళ్ళం ఆ రకంగానే ప్రభుత్వం నుంచి వెళ్ళి డబ్బులు వసూలు చేసుకోవాలి, మన బిల్లులు చెల్లించే విధంగా చూసుకోవాలని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు ఒక శ్మశాన వాటిక కట్టిన సర్పంచ్ ఒక పొయ్యి ఆడ శవం పోతే కూడా మేము లాకేసి, ఎందుకంటే మేము నిర్మించినాము, ఈ ప్రభుత్వం మాకు బిల్లు ఇస్తలేమని ఒక నిరసన తెలిపే పరిస్థితులు ఉన్నది. ఓ గ్రామ పంచాయతీ భవనం కట్టిన సర్పంచ్ తాళం వేసిండు మొన్న వరంగల్లా, ఒక సర్పంచ్ భిక్షాటన చేసుకుంటుండు. అనేక మంది సర్పంచ్లు సూసైడ్ చేసుకుంటారు. ఆ గోడు ఈ ప్రభుత్వానికి ఇప్పటికీ చెవిటోని ముంగట శంఖ ముందినట్టే ఉన్నది. ఇంతమంది మీడియాల ద్వారా, అనేక సా సాధనాల ద్వారా, టెలి సాధనాల ద్వారా ఈ ప్రభుత్వానికి తెలియజేసినా కానీ మేము గత ప్రభుత్వంలో చేసిందని వీళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళేమో ఈ ఉన్న ప్రభుత్వంలో ఇవ్వవలసిందని ఇట్లా చెప్పుకుంటారు. ఇద్దరి మధ్యలో మేము నలిగిపోతున్నాం. మేము మా సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకుంటారు. కాబట్టి రెండు ప్రభుత్వాలు, ప్రభుత్వంలో ఉన్న ప్రజలు కానీ, మేధావులు కానీ, విద్యావంతులు కానీ మా బిల్లులు ఇప్పించే దాంట్లో కృషి చేయాలని మీ మీ టీవీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం.
Right sir.